అట్రే బాగానే ఫోన్ చేసిన.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు,
కారు గుర్తు, కారు గుర్తు, కారు గుర్తు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఈ ఇల్లు బట్టి ఇట్లా మళ్ళీ ఇక్కడ వెళ్తాం.
అరే ఇక్కడ ఒక ఫోటో తీసా.
అన్న.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా మరి మన్నె శ్రీనివాసరెడ్డి మా యొక్క అభ్యర్థిని అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని చెప్పేసి అని ఈ యొక్క సందర్భంగా కోరుకుంటున్నాము. మరి గత ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితిలో మరి ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. ఇప్పటి వరకు కూడా తొంభై రోజులలో అన్ని హామీలను నెరవేరుస్తామని చెప్పేసి మరి ఒక్క హామీలను కూడా ఒక ఆర్టీ బస్సు ఒక ఫ్రీ తప్ప ఒక పింఛన్ కానీ ఒక రేషన్ కార్డు కానీ ఏ విధమైనటువంటి మరి సంక్షేమ పథకాలు ప్రజలకు అందించలేటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ బాధపడతా ఉన్నారు. మరి మరి షాద్నగర్ నియోజకవర్గంలో మరి అంజయ్య యాదవ్ గారి ఆధ్వర్యంలో ఏదైతే అభివృద్ధి జరిగిందో అదంతా ప్రజలందరూ గుర్తు చేసుకుంటా ఉన్నారు. మరి మేమందరం మోసపోయినాము. ఈసారి ఆ తప్పు చేయకుండా మేమందరము కారు గుర్తుకు ఓటేసేసి మరి అత్యధిక మెజార్టీతోని ఎంపీ గారిని గెలిపిస్తామని ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా కూడా ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. మేము కారు గుర్తుకు ఓటేస్తామని చెప్పేసి అని. కాబట్టి మన అందరం కూడా విధిగా ఖచ్చితంగా కారు గుర్తుకు ఓటేసి మరి మరి ఎంపీ అభ్యర్థిని శ్రీనివాసరెడ్డి గారిని మరి మా యొక్క చైర్పర్సన్ అయినటువంటి లావణ్య దేవేందర్ గారి ఆధ్వర్యంలో, మరి కడింపల్లి సీనన్ ఆధ్వర్యంలో మరి కొత్తూరు మున్సిపాలిటీలో, కొత్తూరు మండలంలో మరి రోజు కూడా భారీ ఎత్తున ప్రచారం జరుగుతూ ఉన్నది. మరి యొక్క ఈ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కూడా కార్యకర్త కూడా గట్టిగా కష్టపడి మరి శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతోని గెలిపించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను.
పదమూడు తారీఖు పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఈరోజు నాలుగో వార్డు తాండాలో, తర్వాత ఆరో వార్డు, ఏడో వార్డులో ప్రచారం కార్యక్రమం జరుగుతుంది. దీనికి మా అభ్యర్థి అయిన మన్నె శ్రీనివాసరెడ్డి గారిని భారీ మెజారిటీతో ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, అలాగే గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో ఇదే వార్డులో ఆరో నెంబర్ వార్డులో ఎన్ని వాటర్ ట్యాంకర్స్ మా సొంత ఖర్చులతోటి వాటర్ ట్యాంకర్స్ పెట్టాము. నిన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ మేము పదిహేను రోజులలో వాటర్ చేసేసినాం, మా సమస్య అసెంబ్లీలో మాట్లాడారని చెప్పారు. వీళ్ళేమన్నా సిరిసిల్ల నుంచి my బిసిన్ అయితే పైప్ లైన్ వేసిరా వీళ్ళేమన్నా, లేకపోతే వీళ్ళేమన్నా తీసుకొచ్చి పోస్తున్నారా వీళ్ళేమన్నా? అసలు గతి లేదు మధ్య లేదు, పది సంవత్సరాల సంది ఎక్కడ పోయారు అసలు, అలా ఏ పార్టీలో గెలిచారు, ఏం మాట్లాడుతున్నారు ఈ రోజు వాళ్ళు? పెంజాల పెంజాల రోడ్డు గురించి మాట్లాడారు. కాంగ్రెస్ అంటే టీఆర్ఎస్ చేసిన ప్రభుత్వం రోడ్డు ఎంత పెద్దగా ఉన్నది, సొంత సభ స్వలాభం కోసం మీరు రోడ్లు చిన్నగా చేసుకొని ఈ రోజు మీరు మీరు మాట్లాడే అర్హత ఎక్కడ ఉందండి మీకు? మేము భయభ్రాంతులకు గురి చేసినామని చెప్తున్నారు మీరు. ఎక్కడ ఎవరి భయభ్రాంతులకు గురి చేసినాం? మేము చేయలే, మీరు చేసిరు అది. మేము అందరినీ కూల్చుకొని మేము ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ఎవరైతే సెటిలర్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళని కూర్చోబెట్టుకొని మేము మాట్లాడినాం. మీకు ఎక్కడెక్కడ మీకు నష్టం చేయము, మిమ్మల్ని సెటిలర్ కూలగొట్టము, మిమ్మల్ని ఏం చేయము, మీ ముందల మీ ముందల వరకు మీకు రోడ్ వేస్తామని చెప్తారు. కానీ ఈ రోజు ముందల వరకు రోడ్ వేయమని చెప్పి వాళ్ళు పొద్దుగా ఉన్నారు, మా దగ్గర ముందర తవ్వారు, మా ముందర రోడ్ వేయండి అని చెప్పి వాళ్ళ సొంత లాభం కోసము ముందల రోడ్ను చిన్న చేసుకోవడం కోసము ఇక్కడ నుంచే చిన్న చేసుకోవడం వేరు. అది ప్రజలు గమనిస్తున్నారు, అది నేను చెప్పవలసిన అవసరం లేదు. మిషన్ ప్రయత్న నీళ్ళు ఎవరు ఇచ్చారండి? ఏమైనా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చారా? రేవంత్ రెడ్డి గారు తెచ్చిచ్చారా? ఎక్కడైనా పోషిస్తున్నారా? మిషన్ ప్రయత్న మిషన్ ప్రయత్న నీళ్ళు కేసీఆర్ గారు ఇచ్చారు. ఇక్కడ కొత్తూరు కొత్తూరు కానీ లేకపోతే టోటల్ కాన్స్టిట్యున్సీ వైజ్గా తెలంగాణ వైజ్గా వాటర్ సమస్య లేదు ఈరోజు. మీరు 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 చేసిన గొప్పతనం లేదు. మీరు చేసిన మీరు తెచ్చిన జీవోలు ఈ మూడు నెలల్లో ఏమనంటే మాకు ఆ జీవోలు చూపెట్టి మేము చేసినామని చెప్పండి, తప్పు లేదు. మీరు చేసిన పని చెప్పుకోండి, చెప్పని పని ఎందుకు చెప్పుకో ఎందుకు చెప్పుకుంటారో మాకు అర్థం కావట్లేదు. నిజంగా ఈ ఆరో వార్డులో చూడండి, మీరు ఒకసారి ఈ రోడ్లు చూడండి, లేని ఇళ్ళ గిట్ట ప్లాట్ల గిట్ట మొత్తం మేము ప్లాట్ల రోడ్లు వేసినాం. మేము గత ప్రభుత్వం అంజయ్య యాదవ్ గారి సహకారంతో మాకు నూట పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించిండు. అదే పండు అదే బడ్జెట్ ఉంది. ఇప్పుడు మీరు కావాలని ఆ పనులు ఇంకా ఆపారు. మీరు మీరు ఆ పనులను మీరు కనీసం మీరు మీరు చేసుకున్నా సరే ఎవరు చేసుకున్నా సరే మీ పే మీ మీకే రావాలంటారు మేము పేరు. కానీ ఆ రోడ్లు అయితే వేయాలి కదా. కాంట్రాక్టర్లను మభ్య పెట్టి కాంట్రాక్టర్లతో పని చేయించకుండా ఆపారు మీరు, మేము కాదు. మీరు మీకు మీకు శుద్ధి నిజంగా సిద్ధశుద్ధి ఉంటే మీ మీ దగ్గరికి పోయి మీరు ఆ కాంట్రాక్టర్ల దగ్గర కాంట్రాక్టర్లతో కాంట్రాక్టర్లను ఆపకుండా ఆ రోడ్లు కంప్లీట్ చేయించండి ఈరోజు. అలాగే మీరు మీరు ఈ రోజు మేము పెద్ద పొద్దున్నే పేపర్ చూసినాం. నిజంగా ఎంత ఘోరం అంటే రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు. కానీ అదే రైతుల దగ్గర మాత్రం వెయ్యి రూపాయలకు వెయ్యి రూపాయలు ఈరోజు పాస్బుక్ వసూలు చేస్తామంటారు. ఎందుకైతే అంటే వెయ్యి రూపాయలు పాస్బుక్ వసూలు చేసుకోవడానికి గత ప్రభుత్వం నలభై ఐదు రూపాయలకు పాస్బుక్ ఇచ్చింది, ఇమీడియట్లీ వచ్చింది. ఈ రోజు మీరు ఓన్లీ కేసీఆర్ తిట్టుడు, దేవుళ్ళ మీద ఒట్టుడు తప్ప మిమ్మల్ని ఎవరు పబ్లిక్ నమ్మట్లేదు. రేవంత్ గారు మాటలు ఏం మాట్లాడుతున్నారు? ఒక పని చేసినా చూపెట్టమని చెప్పండి. ఆ బస్సులో ఇచ్చిండు, బస్సు బస్సు ఫ్రీ ఒకటి ఇచ్చిండు. ఆ బస్సులో పైసలు ఇచ్చేటానికి సీట్లు లేవు. ఈరోజు తన్ను కూడా ఆడవాళ్ళు ఏం చెప్తున్నారు? వాళ్ళు మాకు పైసలు తీసుకొని ఆ కుర్చీ చైర్స్ ఇవ్వని అని చెప్తున్నారు. అవి ఇచ్చే శాతం అయితే లేదు. మీకు చేతనైతే ఆ సఫిషియెంట్గా ఇంకా బస్సులు పెంచండి, ఫ్రీ బస్సులను సపరేట్ ఒకటి వేయండి, రూట్ వేయండి. పైసలు పెట్టేటోళ్ళకి ఎందుకు ఇబ్బంది చేస్తున్నారు మీరు? పైసలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అలాంటి రైతు ఈ రోజు మీరు అదే ఒక రైతు చనిపోతే రైతులు మాకు కౌంట్ చేయమని చెప్తున్నారు. మీరు ప్రభుత్వంలో లేరా? మీరు మీకు ఎవరు చనిపోతారు? మీకు అధికారం మీకు లెక్క ఇవ్వట్లేదా? మీకు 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 తెలియదా? మీకు టీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు నాయకులు మీకు లిస్ట్ ఇస్తే మీరు లిస్ట్ చేస్తారా? మీరు గుడ్డి కళ్ళ గుర్రాల పనులు పంపుతారా మీరేమన్నా? అది లేదు కదా. మీరు పాలన చేయండి. తిట్టుడు వాంది వాని తిడుతున్నాము, ఈయన తిడుతున్నాము, కాలం గడుపుతున్నారు తట్టే తిట్టి తప్ప. కేసీఆర్ తిట్టుడు, దేవుళ్ళ మీద ఒట్లు తప్ప మీరు ఏమైనా పని చేసిరో మాకు తెచ్చి ఈ మీడియా పరంగా మాకు తెలపండి మీరు కావాలంటే. జై తెలంగాణ.
నమస్కారం. రాబోయే పదమూడవ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా టీఆర్ఎస్ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డికి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకు అంటే ఇక్కడ కొత్తూరు మున్సిపాలిటీకి గనక పరిగణనలోకి తీసుకోగలిగితే గతంలో ఉన్న ప్రభుత్వంలో ఇక్కడ జరిగినంత అభివృద్ధి ఇప్పుడు ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు జరగబోదు కూడా అనేది నా విశ్వాసం. ఎందుకంటున్నానంటే గతంలో జరిగిన ఆరో వార్డుకు మీరు విజిట్ చేస్తే కనుక ఈ వార్డులో ఆల్మోస్ట్గా ఎప్పుడు లేని రోడ్లను పూర్తిగా మీరు వచ్చి చూసుకోవచ్చు. ప్రతి రోడ్డు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి రోడ్డు. అది మన అంజన్న గారి ఆధ్వర్యంలో చైర్మన్ సాబు ప్రతి కౌన్సిలర్ల సహకారంతో నాకు ఏ పదవి లేకున్నా కూడా రోడ్లు ప్రతి రోడ్లు లో వోల్టేజ్ సమస్యలు, ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ పెద్ద లైన్ ఏదైతే ఉందో ఆ లైన్ కూడా పూర్తిగా కంప్లీట్ చేపించి పెట్టడం జరిగింది. జస్ట్ రోడ్ క్రాసింగ్ ఒక్కటి కనెక్టివిటీ ఇస్తే ఆ పెద్ద లైను గతంలో యాభై సంవత్సరాల నుండి ఉన్నటువంటి ఆ లైన్ ఆ పని కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే నేను చెప్పేది అబద్ధం కాదు, మీరు వచ్చి చూసుకోవచ్చు. కానీ నేను చెప్పేది ఏంటంటే బీఆర్ఎస్ ఏ అభివృద్ధి జరిగినా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు గతంలో ఏం జరిగింది, ఇప్పుడు మొన్న ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత ఏం జరిగింది అనేది ప్రతి ఒక్క ముసలోళ్ళని అడిగినా ఎవరిని అడిగినా చెప్తా ఉన్నారు. బట్ ఇప్పుడు గతంలో జరిగిన పొరపాటు జరగొద్దంటే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాల్సిన అవసరం ఉంది. మళ్ళీ కేసీఆర్ ఆధ్వర్యంలో అభివృద్ధిని కోరుకుంటున్నారు జనాలు. కాబట్టి నేను ప్రతి ఒక్కరిని కోరుకునేది కూడా ఆరో వార్డు, స్పెషల్గా ఆరో వార్డు నుంచి అయితే ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరు అభివృద్ధి చేసిరు. నాకైతే ఎలాంటి పదవులు లేవు, నేను కౌన్సిలర్ని కాదు, ఒక వార్డు మెంబర్ కాదు, ఎవరిని కాదు. అయినా కూడా ఎమ్మెల్యే గత మాజీ ఎమ్మెల్యే అంజన్న సహకారంతో కౌన్సిలర్ మన చైర్మన్ దేవేందర్ యాదవ్ అన్న, అదే అట్లాగే వైస్ చైర్మన్ రవి అన్న, ప్రతి ఒక్క కౌన్సిలర్ల సహకారం తీసుకొని నాకు ఎలాంటి పదవులు లేకుండా ఇక్కడ రోడ్డు అభివృద్ధి చేపించడం జరిగింది. ఇది మీరు చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. దీన్ని అభివృద్ధిని ఓటేయాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.